హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఈరోజు అయితే ఇది విజయకీలాద్రి కొండకైతే వచ్చామండి మేము. ఇదైతే సీతానగరంలో ఉంటుంది. తాడేపల్లి వాళ్ళకి అందరికీ ఐడియా ఉంటుంది, విజయవాడ వాళ్ళకి కూడా చాలా వరకు ఐడియా ఉంటుంది. ఇక్కడ జీయర్ స్వామి కట్టించిన గుళ్ళండి అన్ని టెంపుల్స్ చాలా చూడముచ్చటగా ఉంటాయి. చాలా బాగా కట్టించారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, ఎప్పుడు ఏదో ఒకటి కడుతూనే ఉంటారు అక్కడ. ఇంకా ఇప్పుడైతే కొత్తగా ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి కడుతున్నారు. అది ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తున్నాం ఇంక నుంచి అయితే. ఇంకా అక్కడైతే ఉత్సవాలు జరుగుతున్నాయండి. 8వ వార్షికోత్సవం సందర్భంగా అక్కడ కొండ మీద ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అవన్నీ చూడొచ్చు, ఒకరోజు వెళ్దామని చెప్పి ఈరోజు వెళ్ళాము. ఇదైతే 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరుగుతున్నాయండి. సో మాకు ఇంకా మధ్యలో ఒకరోజు కొంచెం ఫ్రీ ఉన్నామని చెప్పి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత అని చెప్పొచ్చు. చాలా రోజులు అవుతుందండి మేము కొండ మీదకి వెళ్ళి కూడా. ధనుర్మాసంలో స్వామివారు అక్కడ ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చేవాళ్ళం. కాకపోతే ఈసారి ధనుర్మాసంలో అయితే వేరే చోట పెట్టారు. అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా అక్కడికి అందుకని కొండ మీదకైతే వెళ్ళలేదు. ఇంకా ఈ రోజైతే వెళ్ళి అక్కడ అందరు దేవుళ్ళని అన్నీ చూసి చాలాసేపు హోమం జరిగిందండి. హోమం దగ్గర చాలాసేపు కూర్చున్నాము. అదంతా చూసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి చక్కగా అభిషేకం చేశారండి. అవి కూడా చూసుకొని వచ్చాము. అక్కడైతే చక్కగా పెరుగన్నం పెట్టారు. దద్దోజనము, దాంట్లోకి మామిడికాయ చట్నీ పెట్టారు. శుభ్రంగా తినేసి చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు మా మామ వాళ్ళు అయితే. వాళ్ళను కాసేపు మాట్లాడి ఇంకా అక్కడి నుంచి అయితే అక్కడ టెంపుల్లో జరిగే హోమం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే బుక్స్ అమ్ముతారండి. ప్రతి ఒక్కటి జీయర్ స్వామికి సంబంధించిన పుస్తకాలు ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతాయి. చాలా రకాలు ఉన్నాయండి. దీంట్లో అయితే కొన్ని బుక్స్ మా దగ్గర కూడా ఉన్నాయి. స్తుతిమాల అని, సంక్షిప్త రామాయణం, ఇట్లా కొన్ని బుక్స్ అయితే మా దగ్గర కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకొని ఫ్రేమ్స్ అవి కూడా బాగున్నాయి. అవన్నీ చూసి ఇంకైతే మేము మొత్తం తిరిగేసి ఇంకా లాస్ట్కి అయితే హోమం దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా ఈ వీడియో అంతా అక్కడ ఏమేమి చూసాము, అక్కడ అసలు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం ఎంత చక్కగా జరిగింది అనేది వీడియోలో ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మన వీడియోలు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూశాక నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఉభే విద్వరజసీ పృథివ్యా విష్ణో దేవత్వం విచక్రమే పృథివీమేష ఏతాం క్షేత్రాయ ధ్రువాసో అస్య కీరయోజనాసः దేవః పృథివీమేష ఏతాం విష్ణురస్తు నమసస్తవీయాः అదాభ్యः విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయः తద్విప్రాసో విపన్యవో జాగృవా
లక్ష్మీం జాతవేదో మమావహ
తాం మమావహ జానీమనపగామినీ.
యస్యాభిరణ్యం విందేయం కామస్వం పురుషాణహం
అశ్వపూర్వాం ప్రథమధ్యాం హస్తినాద ప్రబోధినీ.
దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జషదా
ఇష్టాముదారా
శ్రియం
మనసః కామమాకూతిం వాచः సత్యమశీ.
धीमहि।
पशूनां रूपमन्नस्य मयि श्रीश्रयतां यशः।
कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दमा।
प्रियं वासय मे कुले मातरं पद्ममालिनी।
आपस्रजन्तु स्निग्धानि चिक्लीतवस मे गृहे।
च देवी मातरं श्रियां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
तां मावह।
हिरण्यं प्रभूतं गावो दास्योऽस्मान् विन्देयं पुरुषोऽहम्।
मत्प्रिये पद्मिनि पद्महस्ते पद्मालये पद्मदलायताक्षी।
विश्वप्रिये विष्णुपरोभूले त्वद्विद्महे विष्णुपत्न्यै च धीमहि।
गोविन्दा।
लक्ष्मीः प्रचोदयात्।
ॐ महादेव्यै च विद्महे विष्णु
तन्नो लक्ष्मीः प्रचोदयात्।
ॐ भूमिर्भूम्नाद्योर्वरिणान्तरिक्षं महित्वा।
उपस्थे देव्यदिते
आयङ्गोः पृषोषद्धाम विराजति वाक्पतङ्गाय शिश्रिये।
हद्युभिः।
अस्य प्राणादपानत्यन्तश्चरतिरोचना।
महिषः।
यद्वा ग्रन्थः परोपम त्वं मे अहं मे कुतस्तत्तदपि कुत इदं वेदमूलप्रमाणात्। एतच्चानादिसिद्धादनुभवविभवात् तर्हि साक्रोश एव। वाक्रोशः कस्य गीतादिषु मम विदः।
कोऽत्र साक्षी सुधी स्यात्। हन्तत्वत्पक्षपाती सैति मृगलहे मृग्यमध्यस्तवत्वं देवदेवसुराः सिद्धाः तीर्थानि च महर्षयः तत्सेवार्थं स्थिताः सर्वे स्नानेन स्नानं कर्तुं देव प्रसीद। अरुणप्पा శంఖధార చక్రధార సహస్రధార సహిత భట్టర మంగళవాద్యం. వాద్యం గట్టి మేళం.
యత్పురుషేణ హవిషా
యజ్ఞమతన్వత.
సప్తో అస్యాసీదాజ్యం.
గ్రీష్మ ఇద్ధ శరద్రవిః.
సప్తాస్యాసన్వరిషయः.
సప్త సమిధః కృతాః.
యజ్ఞం బర్హిషి ప్రవృక్షన్న
పురుషం జాతమగ్రతః.
తేన దేవాయ
సాధ్యార్షయశ్చ ये తస్మాత్ యజ్ఞాత్ సర్వతః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
యజ్ఞాత్ సర్వతః యజస్సామాని చక్రే.
ఛందాగోంసి చక్రిరే తస్మాత్ యత్పురుషం యదదుః
కథితాప్యకల్పయన్
వసంతిమస్య గోబాహు
బాహూరౌపాదా ఉచ్యేతే.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్.
బాహోరాదిత్యః కృతः ఊరూ తదస్య యజ్ఞేశ్యः పద్భ్యాగో శూద్రో అజాయత. చంద్రమా మనసో జాతః చక్షుః
సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీవిష్ణోర్ధ్యో సమవర్తత.
యమయజంత దేవాః తాని సర్వాణి ప్రథమాన్యాసన్
ते హరాగం మహిమానస్సజంతే యత్ర పూర్వే ఓం నారాయణాయ
సాధ్యాస్తత్ర విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం యమాసాం విచక్షణం హవిరాసంజుహోతన యస్య భాన్యరశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసాన అగ్నిర్నో
దేవస్సు విజే దధాతు.
కీలాద్రివాసాయ పరమానందదాయినే లక్ష్మీగోదా సమేతాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్విజయకీలాద్రి రసికాయ విదౌజసే చతుర్యుగస్వరూపాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద.